హాస్పిటల్ నుంచి వచ్చిన అపర్ణకు సుభాష్ తప్పు చేయలేదని నిరూపించి ఇంట్లోంచి వెళ్ళిపోతున్న కావ్య షాక్లో రాజ్. ఇంతకు ఏం జరిగింది అసలు? అపర్ణ తప్పు చేయలేదని చెప్పి, సుభాష్ తప్పు చేయలేదని చెప్పి అపర్ణకి ఎలా నిరూపించింది? మరి కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో అనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య అయితే పూర్తిగా చేతులు ఎత్తేసింది. ఎందుకంటే మొత్తం మీద మాయ స్పృహలోకి రాకపోవటం వల్ల. ఇక తప్పని పరిస్థితుల్లో సుభాష్ అయితే అపర్ణకు నిజం చెప్పేశాడు. అలా నిజం చెప్పడంతో ఇక అపర్ణ ఒక్కసారిగా గుండెపోటుతో పడిపోయింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇక హాస్పిటల్లో ఉన్నటువంటి అపర్ణను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు సుభాష్ అయితే. అలా బాధపడుతూ నా వల్ల ఇదంతా జరిగింది, నేను అనవసరంగా ఇప్పుడు అపర్ణకి నిజం చెప్పాను అని చెప్పని అంటూ ఉంటే అలా చెప్తున్నటువంటి ఆ మాటలతోటి రాజ్ వెంటనే, డాడ్ మీది కాదు తప్పు, తప్పంతా కూడా కేవలం ఈ కావ్యదే, కావ్య వల్లే నిజం బయట పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, కావ్య వల్లే ఇదంతా జరిగింది అంటూ ఉంటే నువ్వు కావ్యని ఎందుకురా అంటావు అని అంటాడు సుభాష్ అయితే. కావ్యని కాక ఎవరిని అనాలి, అసలు ఈ పరిస్థితి తీసుకొచ్చిందే ఆవిడ కదా, ఆవిడ మూలానే కదా ఇదంతా జరిగింది. చెప్తున్నాను కదా, మా అమ్మ గనక కోలుకోకపోతే అప్పుడు చెప్తాను నీ సంగతి, అప్పుడు నీకు నా చేతిలో ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి, నేను ఎంతకీ మావయ్య గారిని సేవ్ చేయాలనే ఉద్దేశం, ఇంకా ఇంటి పరువు పోకూడదనే ఆలోచన తప్ప వేరే ఏది పెట్టుకోలేదు. మరి అలాంటప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి అని అంటూ ఉంటే, అదే నువ్వేమీ చేయక్కర్లేదు, నువ్వేమీ చెందక్కర్లేదు, నేనేం చేయాలో అదే చేస్తున్నాను సరేనా అని చెప్పేసేసి అంటాడు ఇక రాజ్. ఈలోపు అపర్ణ కోలుకుంది అని చెప్పి హాస్పిటల్ నుంచి ధాన్యలక్ష్మి ఫోన్ చేస్తుంది. గబగబా హాస్పిటల్కి వెళ్తాడు రాజ్ అయితే. అలా వెళ్ళినటువంటి రాజ్ ఇక అక్కడ అపర్ణ కోలుకొని ఉండడం చూసి చాలా సంతోషపడతాడు. Thank you, thank you mom, మొత్తానికి నన్ను అనాథం చేయలేదు అంటూ ఉంటే, నువ్వు చాలా ఎత్తుకు ఎదిగిపోయావు రాజ్, అలా ఎత్తుగా ఎదిగిపోయిన నిన్ను నేనెలా అనాథం చేస్తాను, నువ్వే నన్ను అనాథ కాకుండా చూసుకోవటానికి నా చాలా వరకు కూడా కష్టపడ్డావు రాజ్ అని చెప్పేసేసి అంటూ ఉంటుంది అపర్ణ అయితే. సరేమ్మా ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పు, నడు ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే అపర్ణ డాక్టర్తో మాట్లాడావా అంటే మాట్లాడాను, వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్పారు అని చెప్పి చెప్పగానే ఇక అపర్ణ ఇంటికి బయలుదేరుతుంది. అలా ఇంటికి వచ్చిన తర్వాత కావ్య అయితే గదిలోకి వెళ్ళిపోయి గబగబా బట్టలన్నీ సర్దేసుకుంటుంది. ఇక కావ్య కిందికి దిగుతూ ఉండగా అపర్ణ కావ్యం చూస్తుంది. ఏంటి కావ్య, ఎక్కడికి బయలుదేరుతున్నావు అని చెప్పేసేసి అంటే, నా పని ఒకటి ఉంది ఇక్కడ, అది కూడా పూర్తి చేసిన తర్వాత నేను ఎక్కడికి బయలుదేరుతున్నాను ఏంటి అనేది చెప్తాను అని అంటూ ఉంటే ఇకప్పుడు అప్పు మాయను తీసుకుని రావడం చూస్తుంది కావ్య. అదిగోండి, నా పని పూర్తి చేయడానికి కావలసిన మనిషి రానే వచ్చింది అని చెప్పేసేసి అంటుంది అపర్ణ కావ్య అయితే. ఇక ఆలోపే అప్పు తీసుకొచ్చినటువంటి మాయని ఇంట్లో వాళ్ళంతా చూస్తారు. ఈ అమ్మ ఎవరు అంటే ఆవిడే అసలు మాయ. ఆ మాయ మామయ్య గారు చెప్పారు కదా, మామయ్య గారు చెప్పినటువంటి ఆ వ్యక్తే ఈ మాయ. కాబట్టి ఈ మాయ చెప్పే అసలైనటువంటి నిజాలన్నీ విన్న తర్వాత అప్పుడు మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి అత్తయ్య అని చెప్పని అంటుంది. నేను నిర్ణయం తీసుకోవాల్సింది ఏముంది కావ్య, జరిగింది చెప్పారు కదా అంటే మామయ్యకి తెలిసింది చెప్పారు, జరిగింది చెప్పలేదు, జరిగింది వేరు అని చెప్పేసేసి నిజం చెప్పు మాయా అని చెప్పని అంటే మాయ అప్పుడు నిజం చెప్తుంది. అసలు జరిగిందేంటో మీకెవరికీ తెలీదు అంటూ తన స్వార్థం కోసం సుభాష్ని ఎలా బలి చేసిందో, తను స్వార్థంగా ఆలోచించి సుభాష్ విషయంలో ఎంత తప్పు చేసిందో, ఎవరో బిడ్డను తీసుకొచ్చి సుభాష్ బిడ్డగా ఈ ఇంట్లోకి ఎలా పంపించిందో వాటన్నిటి విషయాలు కూడా ఇక పూర్తిగా చెప్పేస్తుంది మాయ. అలా చెప్పడంతో ఇట్నుంచి అపర్ణ బాధపడుతుంది, అట్నుంచి సుభాష్ బాధపడతాడు, కుటుంబం అంతా కూడా చాలా బాధపడతారు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు కావ్యని ఒక్కొక్క మాట అన్నారు. ఒక రకంగా అపర్ణ అయితే చాలా పెద్ద మాటలే మాట్లాడింది. నాకు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తోందంది, నువ్వు నా దృష్టిలో అధపాతాళానికి పడిపోయావంది. రుద్రాణి మాటలు విని చాలానే మాట్లాడింది. అవన్నీ గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది అపర్ణ. ఇక అయిపోయింది కదా, అందరికీ అన్ని కన్క్లూజన్స్ వచ్చేసాయి కదా, అందరి అనుమానాలు నివృత్తి అయిపోయాయి కదా, సో ప్రాబ్లం లేదు, ఇక నేను చేయాల్సింది మిగిలింది అది కూడా చేసేస్తాను అని చెప్పేసేసి అంటూ ఇక మాయా నీకు న్యాయమే జరిగింది, ఎందుకంటే తప్పు చెయ్యకపోయినా మా మామయ్య గారు నీకు డబ్బిచ్చారు, ఆ డబ్బు తీసుకుని నువ్వు సంతోషంగా ఉంటున్నావు, ఇక ఈ బిడ్డ ఎవరి బిడ్డ అయితే వాళ్ళకు అప్పచెప్పేశాయి అని చెప్పేసేసి ఇక కావ్య తన బ్యాగ్ తీసుకుని కదులుతూ ఉండేసరికి ఆగు కావ్య అంటుంది ఇక అపర్ణ. ఆ మాట విన్నటువంటి కావ్య ఏంటత్తయ్య గారు అని అనగానే, ఏంటి కావ్య ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పని అంటే, నాకు ఇక్కడ స్థానం లేదు అనే విషయం క్లియర్గా అర్థమైపోయింది అత్తయ్య గారు. నేనేం చేసినా ఎంత చేసినా ఒక్క విషయం మాత్రం కన్ఫర్మ్, అదేంటంటే ఎప్పుడూ కూడా నాదే తప్పు, ఎప్పుడూ కూడా ప్రతి విషయంలోనూ కావ్య మాత్రమే చివరాఖరికి బాధితురాలు అవ్వాలి, బాధ్యురాలు అవ్వాలి. ఎప్పుడూ కూడా కావ్య మాత్రమే ఎప్పటికీ వచ్చేటటువంటి ప్రతి విషయంలోనూ అనుభవాన్ని కావ్య మాత్రమే తీసుకోవాలి. అంటే అది సంతోషమైనా, దుఃఖమైనా, బాధైనా ఏదైనా సరే కావ్య మాత్రమే పడాలి అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే అపర్ణ, నువ్వు నాకు చాలా బాగా మాటలతో సమాధానం చెప్తున్నావు అని అంటుంది. లేదత్తయ్య, నేనేం మాటలతో సమాధానం చెప్పట్లేదు. నేనే సమాధానం చెప్పగలిగిన దాన్నైతే అసలు ఇవన్నీ ఎందుకుంటాయి చెప్పండి అని చెప్పేసేసి అంటుంది. అది కాదు, అలా మాట్లాడకు, నేనేదో అని చెప్పని అంటూ ఉంటే, వద్దత్తయ్య, మీరు సంజాయిషి ఇవ్వడం ఏంటి? ప్రతి విషయంలో మీ అబ్బాయి చివరికి వచ్చేసరికి నాదే తప్పు అంటారు. మీరు ఆ పరిస్థితి నుంచి కోలుకోకపోయినా నాదే తప్పు, ఇది తప్పు, మామయ్య గారు ఏ తప్పు చేయలేదు, అందరూ తప్పుగా ఆలోచిస్తున్నారు అని నిరూపించాలనుకున్నా నాదే తప్పు, మీ అబ్బాయి తప్పు చేయలేదు, మీరు నిజంగా ఆయన తప్పు చేశారనుకుని భ్రమపడుతున్నారు అని చెప్పినా నాదే తప్పు, ఇక మీడియా వాళ్ళతో మాట్లాడినా నాదే తప్పు, మా ఇంటికి వెళ్ళినా నాదే తప్పు, నా కష్టార్జితం మా ఇంట్లో ఇచ్చినా నాదే తప్పు, మిమ్మల్ని ఎదిరించాల్సిన పరిస్థితి వచ్చినా నాదే తప్పు, ప్రతి దాంట్లోనూ నాదే తప్పు. ఎందుకంటే ఒక మనిషి మనస్సు దాకా మనం చేరుకోగలిగినప్పుడు మాత్రమే మన తప్పులు తప్పులుగా కనిపించవు, తప్పులైనా ఒప్పులైపోతాయి, కనీసం ఒప్పులు ఒప్పుల్లాగైనా కనపడతాయి. ఎప్పుడైతే ఒక మనిషి మనస్సుకు మనం చేరుకోమో, మనం ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసి పర్ఫెక్షన్ ఇచ్చినా కూడా అందులో తప్పులు మాత్రమే కనబడతాయి. నేను ఇంటికి సరైన కోడల్ని అని అమ్మమ్మగారు అంటూ ఉంటారు. ధాన్యలక్ష్మి అత్తయ్య కూడా ఒకప్పుడు అనేవాళ్ళు. ఇక రుద్రాణి గారికి ఫస్ట్ నుంచి నెగిటివ్ ఇంప్రెషన్, మీకు అంతే. అలా ఒక్కొక్కరికి ఒక్కో అభిప్రాయంలాగా ఇప్పుడు నాది ఒక అభిప్రాయం. మీ అబ్బాయి దృష్టిలో ఎప్పటికీ నేను ఒక కరెక్ట్ అయిన పర్సన్ని కాను, కాబట్టి నేను వెళ్తున్నాను అనగానే ఇక వెంటనే రాజ్ కావ్య ముందుకొచ్చి నుంచుని, నాకింత పెద్ద శిక్ష వేస్తే నేను ఎలా భరించాలి అని అంటాడు. ఇప్పటి వరకు నేను మీకు శిక్ష వేస్తున్నానని మీరు అనడం నేను వినడం చాలా బాగుందండి. నేనెవరికీ శిక్ష వేసేంత స్థితిలో లేను, వెయ్యను కూడా. నాకు వీలైనంత వరకు క్షమించి పక్కకు వెళ్ళటం మాత్రమే నాకు తెలుసు. అందుకే ఇప్పుడు మీ అందరి నుంచి క్షమాపణ కోరి పక్కకు వెళ్తున్నాను, ఉంటాను అంటూ కావ్య బయలుదేరిపోతుంటే ఇక అప్పుడు సుభాష్ వచ్చి గుమ్మంలో నుంచుని, లోపలికి పద, నీ తండ్రిగా ఆదేశిస్తున్నాను అంటాడు. ఏం మాట్లాడలేక కావ్య పక్కన నుంచుంటే ఇందిరాదేవి వచ్చి కావ్య చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.